అనగనగా ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యాన్ని పాలించే రాజు ఎంతో మంచివాడు, దయాగుణం కలవాడు. రాజ్యంలోని ప్రజలందరూ రాజును అమితంగా అభిమానించి గౌరవించేవారు. మహారాజు దగ్గర ఉండే మంత్రి చాలా తెలివైనవాడు. ఆయన ఇచ్చే సలహాలకు తిరుగులేదు. అందువల్ల రాజ్యంలోని ప్రజల యోగక్షేమాలు ఏవి చూడాలన్నా అందరూ మహామంత్రి దగ్గరికే పరిగెత్తుకు వచ్చేవారు. ఒకసారి ఒక పెద్ద మనిషి దర్బారులో తనకి ఏదైనా పని ఇప్పించాలి అని మంత్రి దగ్గరకు వచ్చాడు. మంత్రి ఒక్క మాట చెబితే చాలు, అతని రొట్టె విరిగి నేతిలో పడ్డట్టే. అయితే మంత్రి సిఫారసు పొందడం అంటే అంత తేలికేం కాదు. మనుషులను గుడ్డిగా నమ్మేసే స్వభావం కాదు మంత్రిది. అందుకే ఆ వచ్చిన మనిషి ఎంత నమ్మకస్తుడో స్వయంగా పరీక్షించి తెలుసుకోవాలనుకున్నాడు మహామంత్రి. ముందుగా అతనికి పని మీద ఎంత పట్టుదల ఉందో చూడాలని రేపురా మాపురా అంటూ చాలా రోజులు తిప్పాడు. అన్నిసార్లు అతడు విసుగు లేకుండా వచ్చి కలుస్తూనే ఉన్నాడు. చివరికి ఆ మనిషి మంత్రి చెప్పిన ప్రకారం మరొకసారి కూడా వచ్చాడు. మంత్రి అతనిని సాదరంగా పలకరించి ఒంటరిగా ఒక గదిలోకి తీసుకెళ్లి ఇలా చెప్పాడు. సోదరా, మీరు ఈ చిన్న పెట్టెను భద్రంగా తీసుకెళ్లి పలానా ఊళ్ళో ఉన్న శంకర్ శేఠ్కు అప్పగించి రావాలి. ఈ పెట్టె తాళం చెవి కూడా మీకు ఇస్తున్నాను. దాన్ని వారికి అందజేసి ఏం చెబుతారో విని వచ్చి నాకు చెప్పండి. ఈ పెట్టెలో అతి ముఖ్యమైన పత్రాలున్నాయి. ఇవి ఇతరుల కంట పడకుండా నేరుగా వారికే అందాలి సుమా. శంకర్ శేఠ్ వడ్డీ వ్యాపారి. ఆ గ్రామంలో అతను పేరున్నవాడు. అతనిని తెలుసుకోవడం అంత కష్టమేం కాదు. ఇదంతా చాలా రహస్యంగా జరగాలి అని హెచ్చరించి అతన్ని పంపాడు. మంత్రి తనకి పెద్ద బాధ్యత ఇచ్చాడు అని అర్థమైంది. పెట్టి తీసుకుని అతడు దర్బారు నుండి ఉత్సాహంగా బయటకు వచ్చి ఆ ఊరికి బయలుదేరాడు. దర్బారు నుండి బయటపడ్డాడో లేదో అతని మనసులో ఒక సందేహం తొలిచివేస్తుంది. ఈ పెట్టెలో ఏముండి ఉంటుంది? డబ్బా, నగలా? రహస్య పత్రాలు అన్నారు కదా, రాజకీయ సూచనలా? అవే అయితే ఏమై ఉంటాయి? దేశంలో రాజకీయ మార్పులు ఏమన్నా రానున్నాయా? అసలు మంత్రికి ఈ రహస్య వ్యవహారాలెందుకో అని అనుకున్నాడు. అదేమిటో తెలుసుకోవాలన్న కుతూహలం నుంచున్న చోట నుంచోనివ్వడం లేదు ఆ మనిషిని. ఈ మాత్రానికి ఇంత ఆలోచన ఎందుకు? పెట్టె తాళం చెవి కూడా నా దగ్గరే ఉంది కదా, ఒకసారి తెరిచి చూసి మళ్ళీ తాళం వేసేస్తే ఏమో నాకేదైనా లాభం కలిగేది ఉండొచ్చేమో అని అనుకుని తర్జన భర్జన పడి ఊరు దాటాక ఎవరూ లేని ప్రదేశంలో ఒక పక్కన ఆగి పెట్టె తెరిచి చూశాడు. చూసి చూడగానే అమాంతం భయపడ్డాడు. పెట్టె తెరవడమే ఆలస్యం, అందులోంచి ఒక పాము బుసకొడుతూ బయటపడి పక్కనున్న పొదల్లోకి జరజరా వెళ్ళిపోయింది. ఆ పెద్ద మనిషి భయపడుతూ ఇలా అనుకున్నాడు, అయ్యో ఎంత పని చేశాను, అనవసరంగా పెట్టి తెరిచాను, ఇదంతా నన్ను పరీక్షించడానికని తెలుసుకోలేకపోయాను అనుకుని బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ విధంగా మంత్రి వచ్చిన వ్యక్తి యొక్క గుణాన్ని తెలుసుకోగలిగాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.